మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood Box Office లో.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం మిస్సమ్మ?
మీరు ఆ కిల్లర్ని పట్టుకునే పనిలో ఉండండి. ఈ ఇంట్లో నేను కావాలనే ఆయనకి దగ్గరగా ఉన్నట్టు, ఆయనకి దగ్గరైపోయినట్టు నటిస్తా. అది చూసి తట్టుకోలేని మనో.
ఏం మాట్లాడుతున్నారు మీరు? అయ్యో, ఉచ్చులో చిరుక్కున్నానే. ఏదో ఒకటి చేయండి గుప్తా గారు ప్లీజ్.
ఇప్పుడు నేను ఏమి చేసినను ఆ బాలికకు నిజము తెలియను.
హాయ్
అక్క, నువ్వు ఇచ్చిన ఇన్స్పిరేషన్తో ఇంట్లోకి ఎంటర్ అయిపోయా. ఆ మనోహరితో కూడా ఆడుకోవడం మొదలు పెట్టేశాను.
ఓ సూపర్. పనుంది మిస్సమ్మా, నేను వెళ్ళాలి. నువ్వు వచ్చావో లేదోనని చూద్దామని వచ్చాను.
సరే బాయ్ అక్క.
బాయ్ బాయ్. అమ్మో,
ఏమైంది మిస్సమ్మకి? ఎందుకలా గాలిలో మాట్లాడుతుంది? ఏదో జరుగుతుంది.
అయ్యో, రాథోడ్కి అనుమానం వచ్చేసినట్టుంది గుప్తా గారు. ఇప్పుడు ఎలా?
అందులకే ముందే వెళ్ళేదమని పలుసార్లు చెప్పితిని. ఇప్పుడు చూడు, నీ వలన నిజము బయటపడు పరిస్థితి ఏర్పడినది.
నేను చదవను, మీరు కూడా చదవకండి. అసలు చదవాల్సిన అవసరమే లేదు.
మిస్సమ్మ టైం టేబుల్లో స్టడీ టైం అవ్వడానికి ఇంకా టెన్ మినిట్స్ ఉంది కదా అంజు.
ఏదైతే అది అయిందక్క, చూసుకుందాం. మనం ఎవరి రూల్స్ పాటించాల్సిన అవసరం లేదు, ఎవరి మాట వినాల్సిన అవసరం లేదు. మీరు కూడా బుక్స్ క్లోజ్ చేయండి. ఇవి సమ్మర్ హాలిడేస్ లా లేవు, స్టడీ హాలిడేస్ లా ఉన్నాయి. మనం ఎవరి మాట వినడం లేదు, అంతే.
అమ్మ ఫోటో ఎందుకు బయట పెట్టావు?
ఎవరెవరో ఇంట్లో ఉంటున్నారు, అమ్మ ఉండకూడదా? ఇవాల్టి నుంచి అమ్మ ఇలా బయటే ఉంటుంది. ఎవరో చాపుతారో నేను చూస్తా.
ఏంటి స్టడీ అవర్స్ టెన్ మినిట్స్ ముందే అయిపోయినట్టుంది?
రేపటి నుంచి స్టార్ట్ కూడా అవ్వదు. అయితే ఏంటి?
అబ్బో, సమూహ విప్లవమా?
అంటే ఏంటో తెలీదు కానీ అలాంటిదే.
డే అంతా ఆడుకుంటారు కదా నాన్న, ఒక వన్ అవర్ చదవడం వల్ల నెక్స్ట్ ఇయర్ సిలబస్ ఈజీ అయిపోతుంది. ఏ అమ్ము?
అవును.
అయినా ఎలా చదవాలో మాకు బాగా తెలుసు. నీ సజెషన్స్ ఏమీ మాకు అవసరం లేదు, హెల్ప్ కూడా అస్సలు అవసరం లేదు. మాకు దూరంగా ఉండు చాలు.
Thanks నాకు పని తగ్గించినందుకు. ఇలానే రూమ్ కూడా నీట్గా పెట్టుకోండి. అంజు, నీ వెనుకున్న ఆ ఫోటోలో ఉన్న ఎవరు?
మా అమ్మ.
ఒకసారి మీ అమ్మ ఫోటో చూడొచ్చా? ఇంటికి వచ్చినప్పటి నుంచి చూద్దాం అనుకుంటున్నా, కుదరడం లేదు.
మా అమ్మ ఫోటో నువ్వు చూడాల్సిన అవసరం లేదు. అయినా మా అమ్మ ఫోటోతో నీకేం పని?
ఎలా ఉంటారో చూద్దామని.
చాలా అందంగా ఉంటుంది, మమ్మల్ని ప్రేమగా చూసుకునేది, మమ్మల్ని ఎప్పుడు మోసం చేసేది కాదు. మొత్తానికి నీకు ఆపోజిట్ గా ఉంటుంది.
ఓసి పిల్ల రాక్షసి, నేనందంగా లేనంటున్నావా?
ఏ డౌటా?
అయినా మీ అమ్మ కంటే నేనే అందంగా ఉంటానని మీకు కూడా తెలుసు. ఫోటో చూపిస్తే ఎక్కడ నిజం బయటపడిపోతుందో అని చూపించడం లేదు కదా.
అబ్బా, ఇలా అంటే మా అమ్మ ఫోటో చూపించేస్తాం అనుకుంటున్నావా? ఇలాంటి ట్రిక్స్ మా దగ్గర వర్కౌట్ అవ్వవు.
అన్ని యాంగ్రీ బర్డ్ పోలికలే.
అయినా మా అక్క ఫోటో మీరేం చూపించాల్సిన అవసరం లేదులే. ఎవరిని అడిగితే చూపిస్తారో వాళ్ళనే అడుగుతా.
అమ్ము, మనమిద్దరం సిస్టర్స్ ఎలా అయ్యాము?
ఇద్దరి మధ్య రక్త సంబంధం ఉంది కాబట్టి.
మరి మిస్ అమ్మేంటి అమ్మని అక్క అంటుంది?
మా బంధం రక్త సంబంధం కంటే బలమైనది, విచిత్రమైనది. ఒకరినొకరం చూసుకోకుండానే అక్క చెల్లెలమైపోయాం.
అండి కాదు, అక్క. అక్క.
ఎక్కడో అందముంది కాబట్టే సంబంధం లేని మా దారులు కలిసి ఒకటిగా ముందుకు వెళ్తున్నాయి. మీరన్నట్టుగా రక్త సంబంధం కూడా ఉండొచ్చేమో, ఉందేమో. అంజలి పాప, వెళ్ళి మీ డాడీనే అడుగుతా మీ అమ్మ ఫోటో చూపించమని.
బాలిక, నీ పతిదేవుని చేతిలో ఏమున్నదో చూచితివా?
కళ్ళు సరిగ్గా కనిపించడం లేదు గుప్తా గారు. మా ఆయన చేతిలో ఏదో తెల్లగా ఉన్నట్టు అనిపిస్తోంది.
నీకు కనిపించుచున్నదే నీ పతిదేవుడు తీసుకుని లోనికి వెళ్ళుచుండెను, వీక్షింపుము.
అమ్మా, మా ఆయన మా ఆయన మల్లె పూలు తీసుకుని వచ్చారా?
మా ఆయన మా ఆయన అంటూ దీర్ఘములు తీయుచుంటివి. విశ్వామిత్రుడంతటి వాడే మేనకను చూసి మనసు పారేసుకొనెను. ఇక నీ పతిదేవుడెంత?
ఆయన గురించి నాకు తెలియదు కానీ మా ఆయన నిప్పండి, నిప్పు.
అచట నీళ్ళండి, నీళ్లు. ఒక్కసారి నిప్పుపై నీరు పడినచో ఏమగును?
అమ్మా, అమ్మా,
ఏమండి వచ్చేసారా?
వీళ్ళిద్దరూ అలా చూసుకుంటున్నారంటే
మీరింకా చూపుల దగ్గరే ఆగిపోయారమ్మా. చేతలు చూస్తే మీ గుండె ఆగిపోతుంది. అమ్మగారు ఇలాంటప్పుడే గుండెను రాయి చేసుకోవాలి.
ఆయన మిస్సమ్మకి మల్లెపూలు ఇవ్వడం ఏంటి? మిస్సమ్మ దానికి సిగ్గుపడడం ఏంటి?
నీవు అడుగుచున్నట్లు లేదు, నీ బాధను కక్కుచున్నట్లున్నది. విధ్వంసము చేయక జరుగుచున్నది వీక్షింపు.
Thanks అండి.
దేనికి?
ఏమి తెలియనట్టు దేనికంట.
ఏయ్, పిచ్చిగాని పట్టిందా?
ఈచట ఎచటనో కాలిన వాసన వచ్చుచున్నది. నీకు కూడా వచ్చుచున్నదా బాలిక?
మీరు సైలెంట్ గా ఉండకపోతే వాసన కాదు, మంట కూడా వస్తుంది.
కన్ఫర్మ్, నీకు పిచ్చి పట్టింది.
అయ్యో ఏమండి? అయ్యో
వచ్చావా నాన్న? నీకోసమే ఎదురు చూస్తున్నాను. ఫ్రెష్ అయ్యిరా, భోంచేద్దాం.
సరేమ్మా, నువ్వు దేవుడి కోసం తీసుకురమ్మని చెప్పిన పూలు తీసుకొచ్చాను, తీసుకోమ్మా.
అమ్మయ్యా, చెప్పానా గుప్తా గారు, మీకు చెప్పానా మా ఆయన నిప్పు అని? అత్తయ్య దేవుడి కోసం తీసుకురమ్మంటే తీసుకొచ్చారు అంతే.
దేవుడి కోసం అని చెప్పానా నేను నీకు?
మరెందుకు తీసుకురమ్మని చెప్పావు?
ఇంట్లో భార్య ఉంటే మల్లెపూలు ఇంకెందుకు తీసుకురమ్మంటాను? మిస్సమ్మ కోసం.
అలా అయితే ఎక్కడి నుంచి తెచ్చానో అక్కడే ఇచ్చేసి వస్తా.
అమర్, నాన్న నాన్న,
పెళ్ళైన తర్వాత ప్రేమతో తెచ్చిన మొదటి గిఫ్ట్ నేనివ్వను.
హే, ప్రేమతో తెచ్చానని నేను చెప్పానా?
లాస్ట్కి ఉండేది నా తల్లోనే కదండి.
నీ తల్లో ఉండాలంటే ముందు పూలు ఉండాలి కదా. ఇవ్వు.
ఆగండి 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 ఆగండి, మీకు పెళ్ళయింది, ఇంకా ఏంటి చిన్నపిల్లలాగా? అమర్, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపో. వెళ్ళు నాన్నా. నువ్వెందుకు ఇక్కడ? వెళ్ళు.
ఎక్స్క్యూజ్ మీ మిస్టర్ మొగుడు గారు, పూలు తెస్తే సరిపోతుందా? తల్లో ఎవరు పెడతారు?
చూడు మిస్సమ్మ, వద్దన్నా ఇంట్లోకి వచ్చావు, పొమ్మన్నా నా గదిలో ఉన్నావు. మా అమ్మ వాళ్ళ కోసం నేను చూస్తూ ఊరుకుంటా అని మాత్రం అనుకోకు. నా సహనాన్ని పరీక్షించడం నీకంత మంచిది కాదు.
Yes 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 yes, నేనే గెలిచా, నేనే గెలిచా, నేనే గెలిచా, నేనే గెలిచా. నాలో మీరు మీ భార్యని చూసుకొని నా దగ్గరకు వచ్చారు, మీ ప్రేమని చూపించబోయారు. ఇప్పుడు కూడా ఎక్కడ నా తల్లో పూలు పెడితే నాకు దగ్గరైపోతారేమో అన్న భయం కదా మీకు. మీలో ఆ భయం పుట్టించా కదా, అది చాలు నాకు.
అమ్మా
ప్లీజ్ అండి, పెట్టండి, పెట్టండి.
అమర్, వద్దు.
ఏమండి, ఆగండి, నేను కాదు తను, నేను కాదు.
మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood Box Office లో.